అందరికీ నమస్కారం. నా పేరు దోరపల్లి సైదులు గౌడ్. మీరు చూస్తున్న తెలుగు రైతు జీవితం. నేను చేసే వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఎంత లైక్ చేస్తే మన వీడియో అంతగానం జనంలోకి వెళ్ళి అందరు రైతులకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈరోజు మనం స్ప్రే చేస్తున్న మందు న్యూట్రిక్లిక్. సో ఇది ఫార్మా సిక్స్ కేటగిరీ ఇది. సో ఫార్మా సిక్స్ ఇది. సో మన <clears throat> మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషక విలువలు ఇందులో ఉంటాయి. సో వేరు వ్యవస్థ డెవలప్మెంట్ ప్లస్ కొమ్మలు ఎక్కువ రావడానికి, ఫ్లవరింగ్ రావడానికి ఇది సూపర్గా పనిచేస్తుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ మా ఫ్రెండ్ ఒకతను స్ప్రే చేసినాడు. సో వాళ్ళ తోట చూసిన తర్వాత నేను ఇది తీసుకొచ్చి స్ప్రే చేస్తున్నాను. సో వీలైతే అతనితో కూడా ఒక చిన్న ఇంటర్వ్యూ అయితే ప్లానింగ్ చేస్తున్నాను. కంపల్సరీ అతను చెప్పే విషయాలు కూడా మీకు తెలియజేస్తాను సో నెక్స్ట్ వీడియోలలో. సో నాకు ఈ మందు స్ప్రే చేయమని మా ఫ్రెండే చెప్పినాడు. సో మా ఊరు అబ్బాయి. ఇది ఒక ఎకరాకి టూ ఫిఫ్టీ ఎంఎల్ ప్రకారం స్ప్రే చేసుకోవాలి. సో ఇదైతే నేను ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్నాను. సో వీలైతే నెక్స్ట్ వీడియోలో దీన్ని వర్క్ ఏ విధంగా ఉందనేది కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎందుకంటే నేను ఫస్ట్ టైం స్ప్రే చేస్తున్న వాటికి దీని ఫలితం అనేది నాకు అంత ఐడియా లేదు. సో లాస్ట్ ఇయర్ స్ప్రే చేసినా మనకు కొంచెం ఐడియా ఉండేది. సో లాస్ట్ ఇయర్ అయితే నేను ఇది స్ప్రే చేయలేదు. సో నెక్స్ట్ రిజల్ట్ తర్వాత నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇది ఏ విధంగా ఉంటుందని, ఏ విధంగా ఉన్నదని. సో ఇది అన్ని రకాల పంట పొలాలకు ఉపయోగించుకోవచ్చు. సో పండ్ల తోటలకు కానీ, మిర్చి కానీ, వెజిటేబుల్స్ కానీ. సో ఇది ఫార్మా సిక్స్ కాబట్టి మ్యాక్సిమం అన్నిటికైతే ఉపయోగించుకోవచ్చు. నేనైతే రేట్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తలేదు. సో ఎందుకు చెప్పట్లేనంటే నేను తీసుకొచ్చిన కాడ కొంచెం ఎక్కువ ఉంటుంది, సో మరొక చోట తక్కువ ఉంటున్నది. సో అట్లానే ఇది ఫిక్స్డ్ రేట్ అని అయితే నేను చెప్పలేకపోతున్నాను. సో దీంతో పాటుగా మనం కీఫన్, సో ఇది ఎక్కువ సార్లు స్ప్రే చేసినాం ఈసారి. సో మళ్ళీ కూడా స్ప్రే చేస్తున్నాను, ఎందుకంటే మనకు తక్కువ కాస్ట్లో తామర పురుగు ఆపుతుందంటే ఈ కీఫనే. సో అందుకోసం నేను ఎక్కువసార్లు ఇదే స్ప్రే చేస్తున్నాను తక్కువ రేట్లో. సో హెవీ రేట్ పెట్టడం కంటే తక్కువ రేట్ పెట్టుకుంటే బెస్ట్ అని నేను ఎక్కువ కీఫన్కే ప్రిఫర్ చేస్తున్నాను. చాలామంది మనకైతే కామెంట్లు పెడుతున్నారు, సో కీఫన్ తామర పురుగును కంట్రోల్ చేస్తుందని అని అడుగుతున్నారు. సో నా నేనైతే స్ప్రే చేసిన తర్వాత క్లియర్గా అబ్జర్వ్ అయితే చేసినాను. సో తామర పురుగును అయితే ఇది కంట్రోల్ చేయగలుగుతుంది. సో కొంతమంది కామెంట్ పెట్టినాక నాకు కూడా డౌట్ వచ్చింది. సో మనకు షాప్ వాళ్ళు అమ్ముకోవడం కోసం ఏదో చెప్తూ ఉంటారు, అది రియలా ఫేక్ అని. సో ఇది స్ప్రే చేసిన తర్వాత నేను తోటను క్లియర్గా అబ్జర్వ్ చేసినాను, కీఫన్ అండ్ పాస్మేట్.
మ్యాక్సిమం అయితే మా తోటలో తామర పురుగు కంట్రోల్ చేయడానికి అయితే కీఫన్ చాలా ఉపయోగపడిందని చెప్తున్నాయి అయితే. సో కీఫన్ అంటే ఓన్లీ ఇది పిఐ కంపెనీ అనే కాదు, ఈ టోల్ఫిన్ ఫెరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈ ఈ టెక్నికల్ ఉన్నది ఏదైనా మంచిగా పనిచేసినది. సో లాస్ట్ ఇయర్ కూడా మనం టైచీ స్ప్రే చేసినాం. సో ఇంకా వేరే కూడా స్ప్రే చేసినాం. సో ఈ టెక్నికల్ అయితే కంట్రోల్ చేయగలుగుతుందని చెప్తాను నేను మ్యాక్సిమం. సో ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ అయితే ఉన్నది తామర పురుగుకి ప్లస్ దోమకి. సో దీంతో పాటుగా మనం పాస్మేట్, సో చాలామంది మనకు కామెంట్ పెడుతున్నారు పాస్మేట్ ఎక్కువ స్ప్రే చేయడం వల్ల తాలుగాయ వస్తుందని. సో నేను ఎంక్వైరీ చేసినంత వరకు అయితే రాదని చెప్తున్నారు. కంపెనీ వాళ్ళకి కాల్ చేసినాను. సో మన ఫీల్డ్ వర్కర్ ఉంటారు కదా పిఐ కంపెనీ వాళ్ళు, సో వాళ్ళను కూడా అడిగినాను. సో తాలుగాయకి దీనికి అయితే సంబంధం లేదు. సో ఇది దోమకు సంబంధించింది, తాలుగాయ దేనివల్ల వస్తుందని తెలుసుకుంటే సో మ్యాక్సిమం మనకు తాలుగాయ ఏంటంటే కాయకుళ్ళు వల్ల వస్తుంది, ఫంగిసైడ్ ఎఫెక్ట్ వల్ల మనకు కాయకుళ్ళు వస్తుందని చెప్పారు వాళ్ళు. అంతేగాని దోమ ఎఫెక్ట్కి దానికి సంబంధం ఉండదని చెప్పినారు. సో మనకు ఈ పాస్మేట్ మ్యాక్సిమం నల్లికి పనిచేస్తుంది. సో దానికి దీనికి సంబంధం అయితే లేదు, కాకపోతే ఏదో ఫేక్ న్యూస్ అని చెప్తున్నారు. సో నాకు కూడా అంత ఐడియా లేదు. సో మన లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా కొంతమంది మనకి కామెంట్ పెట్టినారు పాస్మేట్ ఎక్కువ స్ప్రే చేయడం వల్ల తాలుగా ఎక్కువ వస్తుంది అని అంటున్నారు. సో ఆ డౌట్ ప్రకారం నేను పిఐ కంపెనీ వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాను. సో దానికి దీనికి అయితే ఏ సంబంధం ఉండదని చెప్పినారు. సో అందుకోసం నేను ఎక్కువసార్లు ఇదే స్ప్రే చేసినాను, ఎందుకంటే తక్కువ కాస్ట్లో మంచి రిజల్ట్ అంటే కీఫెన్ అండ్ పాస్మేట్. తర్వాత నేను మ్యాక్సిమం జంప్ స్ప్రే చేస్తాను. సో ఈ జంప్ ఏంటంటే మ్యాక్సిమం ముడత క్లియర్గా ఇప్పుతుంది. సో ఈ మందులకి నేను ఎక్కువ ప్రిపేర్ చేసేది. తర్వాత ఏదైనా మధ్యలో పెద్ద పెద్ద మందులు స్ప్రే చేస్తాను, ఎలక్టో కానీ, ప్రూఫియా కానీ, గ్రాసియా కానీ, డెలిగేట్ కానీ, ఎక్స్పోనస్ కానీ. సో ఫస్ట్ ఒకసారి నేను చిన్న తక్కువ కాస్ట్ ఉపయోగిస్తాను. సో మధ్యలో ఎక్కువ కాస్ట్. సో ఒకే ఎక్కువ శాతం పెద్ద పెద్ద స్ప్రే చేసుకుంటే మనకు బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది మిర్చికి. సో ఒకసారి తక్కువ కాస్ట్, ఒకసారి ఎక్కువ కాస్ట్ అన్నట్టుగా ప్లాన్ చేసుకున్నాను నేను. సో మన వీడియోలలో కూడా సేమ్ మ్యాక్సిమం అబ్జర్వ్ చేయండి, తక్కువ కాస్ట్ మందులు ఎక్కువ కాస్ట్ మందులు ఏ విధంగా ఉన్నాయో సేమ్ అదే విధంగా స్ప్రే చేసినాను. సో నాకైతే మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మన లాస్ట్ వీడియోలో మా తోట ఏ విధంగా ఉంది కూడా మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. సో నేను చేసే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. గంట సింబల్ మాత్రం యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you.